లక్షలాది మందికి మన telugu మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
ఖమ్మం జిల్లాలో గాలి దుమారం బీభత్సం సృష్టించింది. భారీ ఈదురుగాలులతో కూడిన వర్షానికి సత్తుపల్లి నియోజకవర్గంలో వందల ఎకరాల్లో పంట తడిచి ముద్దయింది. మామిడి, మొక్కజొన్న, వరి పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. పలుచోట్ల మామిడి నేల రాలింది. వర్షంతో రాలిపోయిన మామిడి కాయలు మార్కెట్లో కూడా తీసుకోరని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తోటల్లో లేకుండా కూలీలతో ఏరించి బయటపడేస్తున్నారు రైతులు. ఇక కల్లాల్లో ఆరబోసిన ధాన్యం, మొక్కజొన్న రాసులు తడిసి ముద్దవడంతో అన్నదాతకు కన్నీరే మిగిలింది. కల్లాల్లో తడిచిన వరి, మొక్కజొన్న రాసులను వేరే చోటకు ట్రాక్టర్ల ద్వారా తరలించి ఆరబెడుతున్నారు. తడిచిన ధాన్యం, మొక్కజొన్న రాసులను ప్రభుత్వం కొనుగోలు చేసి ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు. ఖమ్మం జిల్లాలో గాలి దుమారం బీభత్సం సృష్టించింది. భారీ ఈదురుగాలులతో కూడిన వర్షానికి సత్తుపల్లి నియోజకవర్గంలో వందల ఎకరాల్లో పంట తడిచి ముద్దయింది. మామిడి, మొక్కజొన్న, వరి పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. పలుచోట్ల మామిడి నేల రాలింది. వర్షంతో రాలిపోయిన మామిడి కాయలు మార్కెట్లో కూడా తీసుకోరని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తోటల్లో లేకుండా కూలీలతో ఏరించి బయటపడేస్తున్నారు రైతులు. ఇక కల్లాల్లో ఆరబోసిన ధాన్యం, మొక్కజొన్న రాసులు తడిసి ముద్దవడంతో అన్నదాతకు కన్నీరే మిగిలింది. కల్లాల్లో తడిచిన వరి, మొక్కజొన్న రాసులను వేరే చోటకు ట్రాక్టర్ల ద్వారా తరలించి ఆరబెడుతున్నారు. తడిచిన ధాన్యం, మొక్కజొన్న రాసులను ప్రభుత్వం కొనుగోలు చేసి ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు.